అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను లెమన్ రైస్ చేస్తున్నాను. దానికోసం అయితే ఒక మూడు పండుమిర్చి తీసుకున్నాను, కొంచెం కళ్యామాకు, అలాగే కొంచెం ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. పోపు కోసం జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, అలాగే శనగపప్పు, మినపప్పు తీసుకున్నాను. కొంచెం లెమన్ కూడా తీసుకున్నాను. ఇప్పుడు రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాము. కొంచెం అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. మళ్ళీ కొంచెం ఆయిల్ వేడెక్కాలి. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఇప్పుడు కొంచెం మినపప్పు, శనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక రెండు ఎండుమిర్చి తీసుకున్నాను, అవి కూడా వేస్తున్నాను. కొంచెం ఇంగువ వేసుకుంటానండి నేను. కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. అలాగే ఇది పండు మిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుంటాను. అలాగే కళ్యామాకు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో మనం అన్నం వేసుకుందాం. అన్నం వేసుకున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాను.
చూడండి, ఇలా అన్నం అంతా కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేసుకుంటాను సరిపడంత. సో ఉప్పు ఎక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మళ్ళీ నిమ్మకాయ వేసుకుంటాం కదా. అలాగే ఇందులో లెమన్ రసం వేసుకుంటున్నాను. నేనైతే ఒక్క నిమ్మకాయ మొత్తం తీసుకున్నాను, అది వేసేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి మంచిగా కలిపేసుకున్నాను. ఇది ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటాను నేను. ఈ అన్నం చక్కగా వేడవ్వాలి. రైస్ ఒకసారి చూద్దాము. ఇది వేడవుతుందండి, ఇంకా కొంచెం వేడవ్వాలి. చూడండి, అన్నీ చక్కగా కలిసిపోయినాయి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ అన్నీ చక్కగా కలిసాయి. ఇంకొక రెండు నిమిషాలు కొంచెం వేడి చేసుకుంటానండి. అన్నం చూద్దాము. చూడండి, అన్నం అయితే చక్కగా వేడైపోయింది. అన్నం వేడైపోయింది. నేనైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ అన్నం ఒక ప్లేట్లోకి తీసి చూపిస్తాను. ఇప్పుడు అన్నం ఒక గిన్నెలోకి తీసుకుంటానండి. మా లెమన్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ లెమన్ రైస్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.